అన్యుల కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని. మా నాన్నగారికి పోతురాజు పూనకం వచ్చింది, మా తాతగారికి వెంకటేశ్వర స్వామి పూనకం వచ్చింది. నేను కూడా అదే బాణీలు వెళ్తూ ఎన్నో మొక్కుబళ్ళు చేశాను. కళ్ళు, కొబ్బరికాయలు, కోళ్ళు, ఏటపోతులు ఎన్నో మొక్కుబళ్ళు చేశాను. నాకు ఈ రోగం సంభవించినప్పుడు నాకు ఏ దేవత ఏ దేవుడు నాకు అడ్డుపడలేదు. నేను ఏడుస్తూ పడక మీద ఉన్నప్పుడు వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని, చాలా సంవత్సరాల నుంచి మిమ్మల్ని మొక్కి ఉన్నాను కదా, మీకెన్నో అర్పించాను కదా, మరి నాకు ఈ బలహీనత ఈ రోగం సంభవించినప్పుడు మీరు నన్ను ఎందుకు కాపాడతలేదు అని రాత్రి 12 గంటల 1 గంటల సమయంలో నేను ఆ దేవతల్ని దేవుణ్ణి అడిగినప్పుడు నాకు సమాధానం రాలేదు. ఆ తర్వాత అడిగి అడిగి నేను సొమ్మసిల్లిపోయి నిద్రపోతున్న సమయంలో ఒక దేవత ప్రత్యక్షమయ్యి నాతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు మమ్మల్ని అడగడం ద్వారా ఉపయోగం లేదు, మా దగ్గర స్వస్థత లేదు, మా దగ్గర నిన్ను ఆరోగ్యవంతునిగా చేసే శక్తి కూడా లేదు. కానీ స్వస్థత ఆరోగ్యవంతునిగా చేయాలంటే సర్వోన్నతుడైన యేసుక్రీస్తు వారి దగ్గర స్వస్థత ఉంది అని ఆ దేవత నాకు సాక్ష్యం ఇచ్చింది. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము చెందునుగాక. మా దైవజనులు ఎస్ ఇస్రాయేలయ్య గారు, సంతోషమ్మ గారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తున్నటువంటి మరి యావన ప్రజలకు అందరికీ వందనాలు. ఆఖరి దాకా ఈ సాక్ష్యాన్ని చూడండి, ఎందుకంటే ఇది నా జీవిత సాక్ష్యం. నేను ప్రభువులోకి ఎలా వచ్చాను, దేవుణ్ణి ఎలా నమ్ముకున్నాను అనే విషయాలు ఈ సాక్ష్యంలో ఉంటాయి. నా సొంత పేరు శీను అండి. చాలామంది కళ్ళజోడు శీను అంటే అర్థమవుద్ది. మా ఇంటి పేరు తత్తూరి, తత్తూరి శీను అని చెప్పని అంటారు చాలామంది. నాకు వివాహం అయ్యి తర్వాత ముగ్గురు కుమారులు. పెద్ద అబ్బాయి పేరు కన్నయ్య, రెండో అబ్బాయి పేరు స్వామి, మూడో అబ్బాయి బాజీ. జీవితం ప్రశాంతంగా గడుస్తుంది, ఆరోగ్యంగా ఉన్నాను. మరి మంచిగా బ్రతుకుతున్న దినాల్లో మరి ముగ్గురు మగపిల్లల్ని దేవుడు ఇచ్చాడని చెప్పని సంతోషపడేవాడిని. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అంటే నాకు నచ్చదు. ఎవరన్నా తెల్లటి వస్త్రాలు వేసుకొని చర్చికి వెళ్తుంటే వారిని ఎక్కిరిచ్చేవాడిని, తెల్లమ్మోరు బయలుదేర చూడండి అని చెప్పని. అట్లా ఎగతాళు చేసేవాడిని బాగా. చర్చి అన్నా, యేసు ప్రభు అన్నా, యేసు ప్రభు నమ్మేటటువంటి భక్తులన్నా నాకు అసలు ఇష్టం ఉండేది కాదు. మరి నా జీవితం అట్లా కొనసాగుతున్నటువంటి సమయంలో అనుకోకుండా ఒకరోజు తల వెనక భాగంలో కొంచెం నొప్పి వచ్చింది, తగ్గిపోద్దులు అనుకున్నాను. 2-3 రోజులు ఆగిన తర్వాత మరలా అదే నొప్పి వచ్చింది. అది కొంచెం కొంచెం ఎక్కువ అవుతూ ఉంది. నొప్పి ఎక్కువ అవుతుందని చెప్పని మరి తెలిసినటువంటి ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి సంప్రదించినప్పుడు వారు కొన్ని మెడిసిన్ ఇచ్చారు. ట్యాబ్లెట్లు వేసుకున్నంతసేపు కొంచెం బాగుండేది, మళ్ళీ వెంటనే నొప్పి స్టార్ట్ అయ్యేది. తల వెనక భాగాన రాత్రి 1 గంట 12 ఆ సమయంలో టకా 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 కొట్టుకునేది. పిల్లలంతా చిన్నవాళ్ళు, లాస్ట్ అబ్బాయికి 1 సంవత్సరం, రెండో అబ్బాయికి 2 సంవత్సరాలు, పెద్ద అబ్బాయికి 3 సంవత్సరాలు ఆ వయసులో ఉండేవాళ్ళు. అయితే నేను కష్టపడితేనే కుటుంబం ముందుకెళ్ళేటువంటి పరిస్థితి. ఈ తలనొప్పి వచ్చింది తగ్గిపోద్ది అని చెప్పి అనుకునేవాడిని, కానీ ఆ నొప్పి తగ్గకుండా కొంచెం కొంచెం ఎక్కువ అవుతూ ఉంది. ఎక్కువ అవుతున్నప్పుడు ఒకవేళ కళ్ళజోడు ప్రాబ్లం వల్ల, కళ్ళ ప్రాబ్లం వల్ల ఏమైనా తలనొప్పి వస్తుందేమో అని చెప్పని మచిలీపట్నం వంకాయల శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి కళ్ళజోడు కూడా వేయించుకోవడం జరిగింది. అయినా తగ్గలేదు. చాలా హాస్పిటల్ తిరిగాను, చాలా ట్యాబ్లెట్లు మింగాను, కానీ ఈ తలనొప్పికి సమాధానం రావట్లే. ఎందుకంటే ఎక్కడికి పోయినా కానీ డాక్టర్లు ఏదో ఒకటి చెబుతున్నారు, కానీ తలనొప్పి తగ్గటం మాత్రం లేదు. భీమవరం కూడా వెళ్ళి అక్కడ కూడా ఒక కళ్ళ డాక్టర్ గారు ఉన్నారని చెప్పంటే ఆయనకు కూడా చూపించాను. ఆయన కూడా కొన్ని మెడిసిన్ ఇచ్చారు. దాదాపు ఒక 6 సంవత్సరాలు తలనొప్పితో బాధపడతానే ఉన్నాను. ఈ 6 సంవత్సరాల్లో పరిస్థితి మెల్లమెల్లగా కొంచెం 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 దిగజారిపోవడం ప్రారంభించింది. ఎందుకంటే మరి కుటుంబానికి నేనే కాబట్టి సంపాదించేది, సంపాదన ఆగిపోయింది. నా భార్య వ్యాపారం చేసేది కాదు, పిల్లలు చిన్న చిన్న పిల్లలు. ఇక నాలో కొంచెం ఆందోళన బయలుదేరింది, ఈ తలనొప్పి తగ్గట్లేదు, ఏంటి పరిస్థితి అని చెప్పని. ఈ తలనొప్పి వచ్చినప్పుడు మైండ్ స్థిమితం లేని వాళ్ళలాగా అయిపోయేది నా పరిస్థితి. అర్ధరాత్రి 1 గంటకు వచ్చేది, ఏ సమయం పడితే ఆ సమయంలో వచ్చేది. ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, నువ్వు ఉప్పు కారం తినటం తగ్గిస్తే ఈ తలనొప్పి తగ్గే అవకాశం ఉంటుందని చెప్పారు. ఉప్పు కారం తినడం మానేశాను. ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే, నీవు సైకిల్ తొక్కుతావు కదా, సైకిల్ తొక్కడం మానేస్తే ఈ తలనొప్పి తగ్గుద్దేమో అని చెప్పి అన్నారు. సైకిల్ తొక్కడం మానేశాను. ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే, మరి నీసు కూరలు తినటం ఆపేసే పూర్తిగా అని చెప్పి అన్నారు. నీసు కూరలు తినటం మానేశాను. మరి ఇంకేం తినాలి?
ఉదయం నుండి సాయంత్రం వరకు మజ్జిగ అన్నమే, అది కూడా ఉప్పు లేకుండా. దాదాపు సంవత్సరం పాటు ఉప్పు లేని మజ్జిగ అన్నం తింటే మనిషి పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసు. బాగా నీరసం, కనీసం ఒక 20 అడుగుల దూరం నడచలేని ఓపిక, సైకిల్ తొక్కలేను, కష్టపడలేను, వ్యాపారం చేయలేను. కరువు సంభవించింది కుటుంబం అంతా. నేనున్నాను అని ఒక్కరు కూడా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు లేరు. అన్నదమ్ములు కూడా సైడ్ అయిపోయారు. బంధువులు కూడా నేను ఎవరో తెలియనట్టుగా ప్రయత్నిస్తున్నారు. ఎక్కడి నుండి సహాయం రావడానికి అవకాశం లేదు. ఈ పిల్లల్ని పెట్టుకొని నేను ఏడుస్తా కూర్చునేవాడిని. ఏం చేయాలి? ఈ ఏడవడంలో దేవుణ్ణి తెలియదు కనుక దేవుణ్ణి తలుచుకుని ఏడవడం నాకు రాదు, మామూలుగా ఏడ్చేవాడిని. ఎందుకు ఈ తలనొప్పి తగ్గట్లేదు, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా సమాధానం రావట్లేదు, డాక్టర్లు చెప్పినటువంటి మెడిసిన్ మొత్తం క్రమంగా వాడుతున్నా కదా 6 సంవత్సరాల్లో ఎందుకు ఇది బలంగా పట్టుకొని నన్ను పీడించుతుంది, ఒకవేళ నేను చనిపోయేదాకా ఈ నొప్పి పోదేమో అని నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇంకా చనిపోవటమే న్యాయం అనిపించింది. సాయంత్రం భోంచేసి పండుకుంటే నేను ఒక సైడ్కి నిద్రపోతున్నప్పుడు ఒక కంటిలో నుంచి నీళ్లు ఇంకో కంటిలోకి వచ్చి దిండి తడిసిపోయేది తెల్లారేపాటికి. కుటుంబం గుర్తొచ్చేది, పిల్లలు గుర్తొచ్చేవాళ్ళు. నాకు సాధ్యపడేది కాదు ఈ తలనొప్పి ఎలా తగ్గించుకోవాలని. ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఏదో ఒకటి చెబుతున్నారు, పత్యాలు చేస్తున్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాను, కానీ తలనొప్పి విషయంలో సమాధానం ఎంత మాత్రం రాలేదు. ఇలా బాధపడుతున్నప్పుడు ఒక ఆలోచన ఏంటంటే, ఈ తలనొప్పి నాతోనే పోవాలి కాబట్టి ఆత్మహత్య చేసుకుందామని ఆలోచన కూడా కలిగి ఉన్నా. ఇప్పుడు నా భార్యని కూర్చోబెట్టి, నేను ఉండటం వల్ల మీకు భారం, ఎందుకంటే మిమ్మల్ని నేను చూడలేను, పిల్లలకి సరైన వసతులు కూడా చూడలేను, సరైన భోజనం కూడా మీకు పెట్టలేను. నేను బ్రతికుండడం ద్వారా అప్పులోళ్ళు కూడా ఇంటికి వచ్చి తిడుతున్నారు, నన్ను బట్టి మీరు శ్రమ అనుభవించుతున్నారు. ఒకవేళ నేను చనిపోతే మిమ్మల్ని అప్పులు ఎవరు అడగరు, అడిగినా ఆయన లేడిగామని చెప్పడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చనిపోవాలని నిర్ణయించుకుంటున్నా. చనిపోయినాక నువ్వు కంగారు పడొద్దు, ఒక 10 సంవత్సరాలు పిల్లల్ని పెంచుకోవాలి, నీకు ఉపయోగపడతారని చెప్పి నా భార్యకి చెప్పడం జరిగింది. ఆవిడేమంటుందంటే, నువ్వు చనిపోయి నేను ఎలా బ్రతికుంటా అనుకున్నావు, ఆ చనిపోయేదేదో ఇద్దరం చనిపోదామని చెప్పి అంటుంది. అంటే చనిపోవటానికి కూడా నాకు అవకాశం రావట్లేదు, మరి ఎలా చనిపోదాం అని ఆలోచన చేస్తే ఈ పిల్లల పరిస్థితి ఏంటి, ఈ పిల్లల్ని ఏం చేయాలంటే, నాకు ముగ్గురు తమ్ముళ్ళండి. నా భార్య చెబుతున్న మాట ఏంటంటే, ఈ ముగ్గురు పిల్లల్ని తీసుకెళ్ళి మీ పెద్ద తమ్ముడికో పిల్లోడిని, రెండో తమ్ముడికో పిల్లోడిని, మూడో తమ్ముడికో పిల్లోడిని, ఈ ముగ్గురిని వాళ్ళకి ఇచ్చి మనం చనిపోదాము అని చెప్పి మాట్లాడుతుంది.
అంటే పరిస్థితి అంత దీనస్థితికి వెళ్ళిపోయింది. సంపాదన లేదు, డబ్బులు లేవు, ఆరోగ్యం లేదు, నేను ఉన్నానని సహాయపడేవాళ్ళు లేరు, తగ్గుద్ది నమ్మకం లేదు, బతుకుతానన్న ఆశ కూడా లేదు, అన్నీ కోల్పోయాను. ఇంకా నేను బతకటం ఎవరి కోసం బతకాలి అనే ఆలోచన కూడా నాలోకి వచ్చేసింది, తగ్గట్లేదు కాబట్టి. ఒకరోజు మా బామ్మరిదండి, నేను బాధపడుతున్న చూసి ఆయన చెబుతున్నటువంటి సలహా ఏంటంటే, నువ్వు ఇంత బాధపడుతున్నావు కదా, తలనొప్పితో ఇంత ఇబ్బంది పడుతున్నావు, కరువులు చూస్తున్నావు, ఒకసారి చర్చికి వెళ్ళి చూడబోయావా అని చెప్పి అన్నాడు. నాకు అనిపించింది, చర్చికి వెళ్ళటం వల్ల తగ్గుద్దని నమ్మకం ఉందా? నేను ఎగతాళి చేసిన దేవుడు కదా ఆయన, చర్చికి వెళ్ళేవాళ్ళు నేను ఎగతాళి చేసేవాడిని కదా, నాకు తగ్గదు అని చెప్పాను. ఒకరోజు నేను భోంచేసి నిద్రపోతున్నప్పుడు రాత్రి 1 గంట ఆ సమయంలో నేను బాగా ఏడ్చి, నేను పూర్వకాలంలో పూజించిన దేవతను తలుచుకొని, నేను మీ విషయంలో ఎన్ని చేశాను, మొక్కుపళ్ళు ఇచ్చా కదా, కోళ్ళు కోసా కదా, కొబ్బరికాయలు కానీ అనేకమైన నేను మీకు ఇచ్చాను కదా, ఇంత డబ్బులు ఖర్చు పెట్టాను కదా, ఏటపోతులు కూడా మీకు అర్పించాను, మరి ఈ రోజున నేను ఈ స్థితిలో ఉంటే నన్ను ఎందుకు కాపాడలేకపోతున్నారు, నాకెందుకు సహాయపడలేకపోతున్నారని చెప్పి నేను గట్టిగా ఏడ్చి ఆ దేవతలను అడగడం జరిగింది. నేను అడిగిన తర్వాత నిదానంగా నిద్రలోకి వెళ్తుండగా ఒక దేవత వచ్చేసింది నా దగ్గరికి. ఆవిడేమంటుందంటే, నీవు మా దగ్గర రక్షణ ఉందని అనుకుంటున్నావా? మా దగ్గర స్వస్థత ఉందని నువ్వు అనుకుంటున్నావా? మా దగ్గర లేదు. మరి ఎక్కడ ఉంది అంటే, అదిగో సర్వోన్నతుడైన యేసయ్య దగ్గర స్వస్థత ఉందని చెప్పి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను కళ్ళు తెరిచి లేచి చూసేపాటికి ఆ దేవత నా దగ్గర లేదు. వెంటనే నా భార్యను లేపి, ఇట్లా ఒక దేవత నా దగ్గరికి వచ్చి మా దగ్గర స్వస్థత ఉందా, మరి మా దగ్గర ఆరోగ్యం ఇచ్చే శక్తి కూడా లేదు, సర్వోన్నతుడైన యేసయ్య దగ్గర ఉందని దేవత చెబుతుంది, యేసుప్రభు అంటే నాకు పడదు కదా, దేవత ఇట్లా ఎందుకు సాక్ష్యం ఇస్తుంది అంటే నా భార్య అంది, ఒకవేళ ఆయనే నిజమైన దేవుడేమో, హల్లెలూయా అని ఆవిడ సలహా ఇచ్చినప్పుడు మరి ఆ దగ్గరలో ఉన్నటువంటి చర్చికి రావడానికి కూడా చాలా బలహీన పరిస్థితి. ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నేను నడవలేను. కాళ్ళు చేతులు సన్నబడిపోయినాయి, ముఖం రూపురేఖలు మారిపోయినాయి, దీనస్థితిలో ఉన్న సరైన వస్త్రాలు లేవు, చేతిలో డబ్బులు లేవు. చర్చికి వెళ్తే నవ్వుతారేమో అన్న ఒక ఆలోచన నాలో ఉండేది. అందరూ తెలిసిన వాళ్ళే, ఒకప్పుడు బాగా ఉండేవాడు, ఏం సంభవించిందో ఇట్లా అయిపోయాడని నన్ను చూసి జాలి పడతారేమో అని చర్చికి వెళ్తాకి కాస్త వెనకడిగేసేవాడు. నా భార్య అంత ఇప్పుడు దాకా చాలా ప్రయత్నాలు చేశాం కదా, ఒక్కసారి చర్చికి కూడా వెళ్ళి చూద్దాం, చాలామంది సాక్ష్యాలు చెబుతున్నారు, చనిపోయిన వారిని దేవుడు బతికించాడంట, రోగాలు తగ్గినాయి అంట, చాలామంది దేవుడు ఆశీర్వదించాడు, మన పక్షంలో కూడా దేవుడు ఏమన్నా న్యాయం చేస్తాడేమో వెళ్దామని చెప్పి చర్చికి వస్తే పాస్టర్ గారు ఆ రోజు వాక్యం చెప్పారు, ప్రార్థన చేశారు. అయితే నేను నీసు తినకూడదు, ఉప్పు కారం తినకూడదు, మరి మజ్జిగ అన్నం తప్ప ఏమీ తినకూడదు. కానీ ఆ రోజు చర్చిలో పలవాతో భోజనాలు పెడుతున్నారు. ఆ ఒక్కరోజు వాక్యం విన్న తర్వాత నాకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, నువ్వు ఎట్లా మాట్లాడతావో ప్రభువా, ఇంత గొప్ప దేవుడివా, అయితే ఈరోజు నేను ఈ భోజనాల్లో కూర్చొని భోజనం చేసేస్తా. ఉప్పు కారం తింటే డాక్టర్లు చనిపోతావు అన్నారు కదా, నీసు తినకూడదు అన్నావు కదా, చనిపోతే చనిపోతాను తెగించి నేను భోజనం చేసి, కానీ నాకేం అవ్వలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ప్రార్థన చేయాలో కూడా నాకు తెలియదు. ఇప్పటికీ నేను ప్రభువుని నమ్ముకొని 20 సంవత్సరాలు ఆ గదిలో కూర్చొని ఏడవడమే, ప్రార్థన లేదు. ఆ ఏడిచి దేవుడు చెప్పుకున్నాను, ప్రభువా నీ పేరు చెప్పుకుంటా, నన్ను బాగు చేయవా ప్రభువా, నా బిడ్డలు చిన్నోళ్ళు, ఒకవేళ నేను చనిపోయే సమయం దగ్గరికి వచ్చి ఉంటే, ఈ గడియలు నా మరణానికి సంభవించి ఉంటే కొంచెం ఒక 10 సంవత్సరాలు వాయిదా వేయగలవా? ఎందుకంటే ఈ 10 సంవత్సరాల్లో పిల్లలు చేతికి వస్తారు, అప్పుడు తండ్రి అవసరం వాళ్ళకు ఉండదు. ఇప్పుడైతే చిన్నపిల్లలు కాబట్టి నువ్వు గొప్ప దేవుడు అని చాలామంది చెబుతున్నారు, గతంలో ఎగతాళి చేశాను, నన్ను క్షమించి ఒక 10 సంవత్సరాలు దయచేసి నా ఆయువు పొడిగించవా అని బతిలాడుతున్నప్పుడు ప్రార్థన చేసి అలసిపోయి నేను దిన్ని మీద పండుకున్నా, బలహీనంగా ఉన్నా కాబట్టి ఆ రాత్రే ఒక పెద్ద పంది నా తలుపు కాడికి వచ్చి బలంగా కొడుతుంది. నా మెండరాలు లాక్కుపోతున్నాయి, తల తిరిగిపోతుంది. నేను నిన్ను తీసుకుపోతాను, అంత ఈజీగా వదులుతా అనుకున్నావా, నీ మరణం నా చేతుల్లో ఉంది అని ఆ పంది రూపంలో ఉన్న ఆకారం నాతో మాట్లాడుతూ ఉంది. ఇంతలో నా తల వైపు నుంచి యేసయ్య మాట్లాడుతున్నాడు, నేనుండగా ఆయన నువ్వెలా తీసుకెళ్తావు అని. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆయన మాట్లాడి నా మెడ మీద చేపెట్టి నేనున్నంత వరకు నీకేమీ అవ్వదు, నీ రోగం తగ్గుద్ది అని చెప్పాడు యేసయ్య. ఎప్పుడైతే యేసు ప్రభువారు వచ్చి నా మెడ మీద చేయి పెట్టారో ఆ పంది అడ్రస్ లేకుండా పారిపోయింది. ఆ మరుసటి రోజు నుండి నా ఆరోగ్యంలో కొంచెం తేడా కనపడడం నేను చూశాను. కాస్త ఓపిక వచ్చింది, ఏదైనా తినగలుగుతున్నాను. ఒక వారం 10 రోజుల్లోనే చాలా మార్పులు నేను చూడగలిగాను. అప్పటికి బాప్తిసం పొందలేదండి.
చాలా మార్పు నేను చూడగలిగాను. అప్పుడు దేవుని మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు. ఒకరోజు నాకు వాంతులు విరోచనాలు వచ్చాయి. వాంతులు విరోచనాలు అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. డాక్టర్ గారు వెంటనే జాయిన్ చేయాలి, ఈయన్ని శిలాన్ని ఎక్కించాలి, లేకపోతే ప్రమాదం, చనిపోతాడని చెప్పారు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఫీజు కట్టే ఓపిక నాకు లేదు, డబ్బులు లేవు, కొత్తగా చర్చికి వెళ్తున్నాను. అప్పుడు దేవుడితో అన్నాను, ప్రభువా నా దగ్గర అయితే డబ్బులు లేవు, చనిపోతే నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో, వద్దండి ఇంటికి వెళ్ళి వస్తామని చెప్పి డాక్టర్ గారికి చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్లు కలిపి నాకు ఇచ్చారు. తాగి ట్యాబ్లెట్లు వేసుకొని పండుకున్నాను. రాత్రి 10 గంటల సమయంలో యేసయ్య స్వయంగా వచ్చి షర్టు పైకి ఎత్తి ఇంజక్షన్ చేశారు. నీకేం అవ్వదులే అని చెప్పారు. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనం యేసు ప్రభువుని మనస్ఫూర్తిగా నమ్మితే ఆయన మాట్లాడతారు. ఆయన వైద్యుడు, పరమ వైద్యుడు కనుక వైద్యం కూడా చేస్తారు. చాలా విధాలుగా ప్రభువు నాతో సేవకు పిలుచుకున్నారు. దేవుని మహాకృపను బట్టి ఈరోజు కృష్ణా జిల్లా కల్లాగుంట గ్రామంలో మరి సేవ చేస్తున్నాం. స్థానిక సంఘంలో కూడా పరిచారకులుగా ఉంటూ మరి నా కుటుంబానికి దేవుడు నన్ను అండగా నిలబెట్టారు. అట్లానే నేను 10 సంవత్సరాలు నా ఆయువును పొడిగించు ప్రభువా అని నేను బతిమలాడితే దేవుడు నన్ను ఇప్పుడు 20 సంవత్సరాలు బతికించారు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. అంటే 20 సంవత్సరాల క్రితమే నేను చనిపోవాలి, 10 ఏళ్ళు ప్రభువా అంటే దేవుడు 20 ఏళ్ళు ఇచ్చారు. ఇప్పుడైతే సేవలో ఉన్నాను. నా ముగ్గురు బిడ్డల్ని దేవుడు పెద్ద చేశారు. రెండో కుమారుడికి వివాహం చేశాను. పెద్ద కుమారుడు కీబోర్డు నేర్చుకొని చర్చిలో వాయిస్తాకి ప్రిపేర్ అవుతున్నాడు. రెండో అబ్బాయి కూడా పనికి వెళ్తున్నాడు. ఇప్పుడైతే నా కుటుంబం ప్రశాంతంగా ఉంది. దేవునికి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేం. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ నేను చెబుతున్న విషయం ఏంటంటే, మనస్ఫూర్తిగా ప్రభువుని నమ్మి ఆయన మీద ఆధారపడి సొంత ప్రయత్నాలు చేయకోకుండా ప్రభువుని ఆనుకుంటే నేను చూసినటువంటి అద్భుత కార్యాలు మీరు చూస్తారు. నేను పొందిన స్వస్థత మీరు పొందుతారు. నాతో మాట్లాడిన దేవుడు మీతో కూడా మాట్లాడతాడు. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord.